ప్రాణం ఒక్కరిదైనా ఇద్దరిదైనా విలువైనదే. మరి ఒకటి కాదు, రెండు కాదు, కర్నూలు బస్సు ప్రమాదంలో 19 విలువైన ప్రాణాలు మంటల్లో కలిసిపోయాయి. తెలుగు రాష్ట్రాల చరిత్రలో మరో చీకటి రోజును మిగిల్చింది ఈ ప్రమాదం. మరి ఇంతటి ఘోర ప్రమాదానికి కారణమేంటి? మృతుల సంఖ్య ఇంత భారీగా ఉండటానికి ఏ పరిస్థితులు దారితీశాయి? దర్యాప్తు పూర్తయిన తర్వాతే పూర్తి వివరాలు తెలిసే అవకాశమున్నా ప్రమాదం జరిగిన తీరును చూస్తే మాత్రం ప్రాథమికంగా అనేక లోపాలు ఘోరానికి దారితీసినట్లు కనిపిస్తోంది.
హైదరాబాద్ నుంచి సుమారు 600 కిలోమీటర్ల దూరంలో ఉన్న బెంగళూరుకు ప్రయాణం చేయాలంటే ఆ ప్రయాణం సౌకర్యవంతంగా, అలసట లేకుండా ఉండాలని కోరుకోవడం సహజమే. అలా కోరుకోవడమే పాపమైందో ఏమో గాని కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన ప్రమాదం 19 మంది ప్రయాణికుల ప్రాణాలను అగ్గికి ఆహుతి చేసింది. ప్రమాదానికి గురైన bus seating plus sleeper bus. దూర ప్రాంతాలకు ప్రయాణించే సాధారణ బస్సులతో పోలిస్తే సీటింగ్ ప్లస్ స్లీపర్ బస్సుల్లో ప్రమాదాలకు ఆస్కారం ఎక్కువ. ఒకవేళ జరిగినా మృతుల సంఖ్య కూడా ఎక్కువే ఉంటుంది. కర్నూలు జిల్లా బస్సు ప్రమాదంలో కూడా ఇదే జరిగింది. ప్రమాదానికి ఖచ్చితమైన కారణాలు ఏమిటి అన్నది పూర్తిస్థాయి దర్యాప్తు తర్వాతే తెలిసే అవకాశమున్నా ప్రాథమికంగా పరిశీలిస్తే మాత్రం పలు తప్పులు, లోపాలు దీనికి దారితీసినట్లు తెలుస్తోంది. కర్నూలు ప్రమాదం బస్సు బైక్ను బలంగా ఢీకొట్టడంతో జరిగింది. ఢీకొట్టిన తర్వాత ద్విచక్ర వాహనదారుడు కింద పడిపోగా బైకు బస్సు కిందకు చొచ్చుకుపోయింది. ఆ సమయంలో బైక్లోని పెట్రోల్ లీక్ అవడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి ఘోర ప్రమాదానికి దారితీసింది. అయితే అది ఘోర ప్రమాదంగా కాకుండా చిన్న ప్రమాదం వరకే పరిమితమయ్యేందుకు ఆస్కారమున్నా బస్సు నిర్మాణం, అందులోని లోపాలు దానికి దారితీసిందన్నది బలంగా వినిపిస్తోన్న మాట. సాధారణ బస్సులతో పోలిస్తే సీటింగ్ ప్లస్ స్లీపర్ బస్సుల్లో మధ్యలో ఒక్క మనిషి మాత్రమే నడవడానికి వీలుండే ఇరుకు స్థలం ఉంటుంది. నిద్రించటానికి వీలుగా సీట్ల సైజును పెంచడమే ఇందుకు కారణం. తెల్లవారుజామున 3:30 గంటలకు ప్రమాదమంటే ఆ సమయంలో ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉంటారు. మంటలు చెలరేగితే స్లీపర్ బస్సుల్లో ఇరుకు సందులో నుంచి మేల్కొని ఉండే ప్రయాణికులే తప్పించుకోవడానికి వీలుండదు. నిద్రలో ఉండేవారి సంగతి సరే సరి.
ఇక్కడ మన కర్నూలు దగ్గర జరిగిన ప్రమాదంలో ప్రాబ్లం ఏంటంటే ఈ బస్సులో కన్ఫైన్డ్ స్పేసెస్ ఉంటాయి. అంటే బహుశా మీరు కూడా చూసే ఉంటారు, మనుషులు వెళ్ళలేని పరిస్థితి. ఇంకా ఎమర్జెన్సీ అలారం వచ్చి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అప్పుడు చాలా మంది బయటికి రావడానికి అక్కడ అవకాశం ఉండదు. ఇంకా రెండో కారణం ఏంటంటే అచేతన వ్యవస్థలో మనిషి ఉంటాడు. అంటే రాత్రిపూట జరిగింది కాబట్టి పడుకొని ఉంటాడు కాబట్టి అది అచేతమైన అవస్థ. అది ఆ దాంట్లో మనకు న్యూరలాజికల్గా అలర్ట్గా మనిషి ఉండలేడు.
అలాంటి సందర్భంలో ఇటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో బయటికి రావాలి అంటే చాలా కష్టం, ఆ కన్ఫైన్డ్ స్పేస్, ఆ ఇంటీరియర్ డిజైన్ వల్ల.
మృతుల సంఖ్య పెరగడానికి కారణం అది స్లీపర్ బస్సు కావడమే అని చెప్పుకుంటున్నా దాని యాజమాన్యమైన వేమూరి కావేరీ ట్రావెల్స్ కాసుల కక్కుర్తి, రవాణా శాఖ అధికారుల అవినీతి కూడా కారణమని తెలుస్తోంది. ప్రమాదానికి గురైన ఈ బస్సుకు డయ్యూడామన్లో రిజిస్ట్రేషన్ చేయించి ఆల్ ఇండియా పర్మిట్ తీసుకున్నారు. ఒడిశాలోని రాయగడలో ఆల్టరేషన్ ఫిట్నెస్ చేయించారు. ఆల్టరేషన్లో రాయగడ అధికారులు సీటింగ్ పర్మిషన్ జారీ చేశారు. వేమూరి కావేరీ ట్రావెల్స్ 43 సీట్ల సీటింగ్ పర్మిషన్ తీసుకుని బస్సును స్లీపర్గా మార్చింది. ఇదే కావేరీ ట్రావెల్స్ చేసిన ఘోరమైన క్షమించరాని తప్పు. బస్సును స్కానియా కంపెనీ నిర్మించింది. బస్సును స్లీపర్గా మార్చే క్రమంలో దీని బస్ బాడీని ఎలా నిర్మించారు, ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారా అన్నది వారికే తెలియాలి. సీటింగ్ పర్మిషన్ తీసుకుని సీటింగ్ కమ్ స్లీపర్గా మారిస్తే రవాణా శాఖ ఏం చేస్తోంది, బస్సులోని రక్షణ ఏర్పాట్లను ఎందుకు పరిశీలించలేదు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
బస్ యొక్క ఇంటర్నల్ డిజైన్లో, బస్సు లోపల పెట్టే ఇంటర్నల్ ఫెసిలిటీస్లో, బస్సులో పెట్టిన ఇంటర్నల్ మానిటరింగ్ ప్యాటర్న్లో, మెజరింగ్ ప్యాటర్న్లో ట్రాన్స్పరెన్సీ లేకపోవడం మెయిన్ రీజన్ అండి. అంటే ఈ రోజున ఒక ఆర్టీఏ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంటు ఫిజికల్గా చెక్ చేస్తామంటే ఇటువంటి యాక్సిడెంట్స్ని ఆపలేరు. ఇప్పుడు ఖచ్చితంగా మనకు కావాల్సింది టెక్నాలజీ. ఆ టెక్నాలజీ బస్ యొక్క ఆపరేషన్ మెయింటెనెన్స్ బట్టి దాని ఫంక్షనాలిటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్యాసింజర్స్కి ఆటోమేటిక్గా ఎప్పుడైతే రిస్క్ జరుగుతుందో, ఎప్పుడైతే రిస్క్ జనరేట్ అవుతుందో ఫెసిలిటీ వచ్చే విధమైన ఏ విధంగా ఎయిర్ క్రాఫ్ట్లో మీకు లైన్ ఆఫ్ మొబిలిటీకి, లైన్ ఆఫ్ ఓపెనింగ్కి ఏ విధంగా వస్తుందో అటువంటి ఓపెనింగ్ ప్యాటర్న్స్కి ఒక సెంట్రలైజ్డ్ ఒక స్విచ్ ప్యాటర్న్ పెట్టుకుని ఆటోమేటిక్గా ఆల్ విండోస్ ఓపెన్ అయ్యి పైకి స్లైడ్ అయ్యే విధంగా పెట్టుకున్నా, లేదా కిందికి స్లైడ్ అయ్యే విధంగా పెట్టుకున్నా ప్యాసింజర్స్ అందరూ కంఫర్టబుల్గా బయటకు వస్తారు. ఇప్పుడు ఎలర్ట్ అయినా కూడా బయటకు రాని పరిస్థితిలో సెకండ్స్లో, నిమిషాల్లో కాలిపోతున్నారంటే దాంట్లో వాడుతున్న మెటీరియల్, దాంట్లో వాడుతున్న ఫైర్ ప్యాసిఫైయర్స్ లేకపోవడము, ప్రతి సీట్ దగ్గర ఫైర్ ప్యాసిఫైయర్ పెట్టాలా, తర్వాత ఫైర్ క్విక్గా మూవ్ కాకుండా ఉండే వ్యవస్థని మనం ఖచ్చితంగా పెట్టుకోవాలా.
స్లీపర్ బస్సుల్లో ప్రమాదాలు జరిగినప్పుడు అద్దాలను పగలగొట్టి బయటపడేందుకు వీలుగా ప్రతి సీటు వద్ద సుత్తిని ఏర్పాటు చేస్తారు. కానీ వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో మాత్రం ఆ ఏర్పాట్లు లేవని ఆరోపణలున్నాయి. ఇక మంటలార్పే ఏర్పాట్లు ఉన్నాయా లేదా అన్నది కూడా తేలాల్సిన అంశం. బస్సు లోపల మంటలు వస్తే దాన్ని నిరోధించే అగ్ని నిరోధక పరికరాలు కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉంచాలని రవాణా రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఏదైనా అనుకోని ప్రమాదం సంభవిస్తే అవసరమైన పరికరాలతో ప్రయాణికులు క్షేమంగా బయటపడే అవకాశం ఉంటుంది. మరి కర్నూలులో ప్రమాదానికి గురైన బస్సులో అలాంటి ఏర్పాట్లు ఉన్నాయా అన్నది విచారణ తర్వాతే తేలనుంది.
సాధారణంగా బస్సులో మంటలు చెలరేగితే ప్రాణనష్టం ఎక్కువగా ఉంటుంది. క్షణంలో మంటలు చెలరేగి భారీ సంఖ్యలో భారీ ప్రాణనష్టం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం సీటుకున్న పాలీయూరిథిన్ ఫోమ్ కాలడం వల్ల వచ్చే పొగ. ఇది చాలా విషపూరితమైనది. ఆ పొగ ఒక్కసారి పీల్చినా స్పృహ కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అప్పుడు ప్రయాణికులు తప్పించుకోవడానికి వీల్లేక ఉన్న చోటే పడిపోయి కాలిపోతారు. కర్నూలు ప్రమాదంలో 19 మంది చనిపోవడానికి ఇది కారణం కావచ్చనే అనుమానాలున్నాయి. 10 రోజుల క్రితం రాజస్థాన్లోని జైసల్మేర్లో కర్నూలు తరహాలోనే ప్రమాదం జరిగింది. దానికి కూడా ఇప్పటి వరకు చెప్పుకున్న కారణాలే అయి ఉంటాయని నిపుణుల అభిప్రాయం.